నాలుగు తీసి నాలుగు తీసి పక్కన పెట్టు. నాలుగు తీసి ఇంకా ఎక్కడి నుంచి వచ్చేసారమ్మా? ఎందుకు హడావుడి?
సార్ మేము మేము పక్కన ఎమ్మెల్యే గారు చౌదరి గారు వస్తే ఆ ప్రోగ్రాం నుంచి ఇటు వచ్చాం సార్.
అవునా?
ఎన్డి చెక్కులు ఇస్తే, చెక్కుల కార్యక్రమం ఇస్తే వచ్చాం.
నెక్స్ట్ నెక్స్ట్ ఏమో పోయినసారి కూడా చెప్పాను. ఏంటి అది? ఈ వర్షానికి ఇట్లా అయిపోతే ఇంకా ఈ నెలంతా ఎట్లా చేయాలి మరి? ఇంకా ఇన్ఫెస్టేషన్ కాకుండా ఎట్లా ఉంటుంది? మొత్తం అసలు జూన్ అసలు ఎట్లా మొత్తం ఫ్లడ్ అయిపోయి అప్పుడప్పుడు ఎందుకు మా ఈ ఏఎంసీలో పనిస్తాం మనం? అది ప్రతిరోజు నువ్వు ఎంతసేపు ఊడుస్తావు అమ్మా? ప్రతిరోజు ఎంతసేపు ఊడుస్తావు ఇట్లా నువ్వు? చెవుడా ఇట్లా వేస్ట్ చేస్తావు? అనవసరమే. నువ్వు సిబ్బందిని పెట్టుకుని వ్యవస్థను పెట్టుకుని ఎందుకు క్లీన్గా మెయింటైన్ చేయవు నువ్వు గోడౌన్లో? నీ ఎమ్మెల్యేస్ పాయింట్ ఎట్లా ఉంటే ఎట్లా? ఏంటి అది అసలు? ఆ గోతాలు ఏంటి అట్లా చినిగిపోయినాయి అక్కడ బయట? అలాగే అనుకుంటే ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు మీరు డ్యామేజ్? ఎందుకు ఎందుకు అంత డ్యామేజ్ అవుతుంది? ఎందుకు అంత డ్యామేజ్ అవుతుంది బఫర్ గోడౌన్ నుంచి ఇక్కడ రావడానికి?